Welcome to mahanewz. నేను Mahalaxmi. వైసీపీలో ఉండ‌వ‌ల్లి`కి చోటు దక్కుతుందా? ప్రస్తుతం ఇదే టాపిక్ నడుస్తోంది. మరి ఆ వివరాలు మీకోసం.
రాజకీయాల్లోకి రావడం పోవడం అనేది నాయకుల ఇష్టం. అయితే మారుతున్న కాలంలో నాయకుల ఇష్టాలతో పాటు పార్టీలకు అవసరాలు కూడా ముఖ్యంగా మారాయి. పార్టీల అవసరం ఉంటేనే నాయకులకు ఎంట్రీ ఉంటుంది. రాజకీయ, సామాజిక, ఆర్థిక పరంగా పార్టీలకు దన్నుగా మారుతున్న వారిని ఎప్పుడూ వదులుకునే పరిస్థితి లేదు. ఉదాహరణకు ఏలూరులో వైసీపీ నాయకుడు ఆళ్ల నాని చేరిక విషయంలో టీడీపీలో తర్జన భర్జన జరిగింది. నిజానికి స్థానిక నాయకులు పెద్దగా ఇష్టపడలేదు. దాంతో నాని చేరిక వ్యవహారం ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తోంది. అయినప్పటికీ సామాజికంగా, ఆర్థికంగా కూడా నాని బెటర్ అని భావించడంతో సీఎం చంద్రబాబు నాయుడు చివరకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆయన చేరిక జరిగిపోయింది. ఇక వైసీపీలోనూ ఇలాంటి చేరికలే ఉన్నాయి. ఇటీవల సాకే శైలజానాథ్ వైసీపీలో చేరారు. నిజానికి ఎవరు కూడా ఓడిపోయిన పార్టీలో చేరేందుకు సిద్ధపడరు. కానీ ఆయన వ్యూహాలు వేరే ఉండడంతో వైసీపీ కూడా ఎస్సీ సామాజిక వర్గం ఓట్లను దృష్టిలో పెట్టుకొని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దాంతో సాకే ఫ్యాన్ కిందకు చేరిపోయారు. సో ఇటు నాయకుల అవసరం, అటు పార్టీల అవసరం రెండూ కలిసి వస్తే నేతల చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు పార్టీలు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాయి. ఇక మాజీ ఎంపీ ఉండ‌వ‌ల్లి అరుణ్‌కుమార్ విషయానికి వస్తే ఆయన వైసీపీలో చేరుతున్నారన్న ప్రచారం గత రెండు వారాలుగా సాగిందే. నిజానికి ఆయన తిరిగి రాజకీయాల్లోకి వస్తారన్న ప్రచారం ఎప్పటి నుండో ఉంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ ఆయన రాజకీయాలకు దూరమయ్యారు. ఆ తర్వాత మౌనంగా ఉన్నారు. తర్వాత రాజకీయ విశ్లేషకుడిగా మారారు. జగన్ హయాంలో అయితే ఆయన పాలనను కూడా మెచ్చుకున్నారు. కరోనా సమయంలో దేశంలోని ప్రజలు ఇబ్బంది పడ్డారని, కానీ ఇక్కడ ఏపీలో మాత్రం ప్రజలు సేఫ్గా ఉన్నారని, ఆదాయాలు కూడా పెరిగాయని చెప్పారు. ఈ పరిణామాలతో జగన్ గూటికి ఉండ‌వ‌ల్లి చేరిపోతారని అప్పట్లో అంతా అనుకున్నారు. తాజాగా సాకే శైలజానాథ్ వంటి వారు చేరడంతో ఈ ప్రచారానికి మరింత ఊపొచ్చింది. అయితే ఉండ‌వ‌ల్లి మాత్రం చేరలేదు. టీడీపీలో చేరినా అభ్యంతరం లేని ఉండ‌వ‌ల్లి`కి మిత్రుడు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మరో బాంబు పేల్చారు. ఉండ‌వ‌ల్లి తాజాగా తాను ఏ పార్టీలోనూ చేరడం లేదన్నారు. వాస్తవానికి ఉండ‌వ‌ల్లి చేరుతారా లేదా అనేది పక్కన పెడితే సామాజికంగా, ఆర్థికంగా కూడా ఉండ‌వ‌ల్లి`కి రాజకీయంగా పుంజుకునే అవకాశం అయితే ఇప్పుడు లేదు. దాంతో పార్టీలు సైతం ఆయన్ను చేర్చుకునేందుకు పెద్దగా ఇష్టపడడం లేదన్న చర్చ కూడా ఉంది. అందుకే ఉండ‌వ‌ల్లి`కి ఛాన్స్ లేకుండా పోయిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి రానున్న రోజుల్లో ఉండ‌వ‌ల్లి ఏ పార్టీలో చేరుతారనేది ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది. చూడాలి మరి ఏం జరుగుతుందో అని.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.